ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు. దేవుడు ప్రేమించి తన అనాదికాల సంకల్పంలో, తన ఉద్దేశంలో మనలను ప్రేమించి 7వ నెల 2వ దినమందు ఉదయకాలమందు దేవుడు నిన్ను నన్ను దర్శించటానికి ఇష్టపడుతున్నాడు. జూలై 2వ తేదీన దేవుడు మనల్ని దర్శించటానికి ఇష్టపడుతున్నాడు. కీర్తన 147:14. నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయవాడు ఆయనే, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మరొకసారి చదువుదాం. నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయవాడు ఆయనే, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. గనుడా, నిత్యుడా, శాశ్వతుడా, నీ కొందనాలు. దయగలిగిన దేవా, ఈ సంవత్సరం మీరు మాకిచ్చిన ప్రభా నా తండ్రి సంవత్సరములు 6 నెలలు పూర్తయిపోయి 7వ నెలలోకి వచ్చినాం. 7వ నెల 2వ తేదీన ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడటానికి నిశ్చయించినందుకే స్తుతిస్తున్నాను. ప్రభువా, మా సరిహద్దులలో సమాధానం కలుగుజేయవాడు నువ్వేనని, మంచి గోధుమ పంటతోని మమ్మల్ని తృప్తిపరచువాడు నువ్వేనని ఈ దినం ఉదయకాలమందు మాతో మాట్లాడటానికి మీరు సిద్ధపడినందుకే స్తుతిస్తున్నాను. మాకు మార్గము, జీవము దేవా మీరై ఉన్నందుకే స్తుతిస్తూ దేవా కనికరించండి, సహాయం చేయండి. దేవా, నీ వాక్యపు వెలుగులో మా జీవితాలు ఈ దినమును, ఈ నెలను ప్రభువా నా తండ్రి దేవా ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ముందుకు సాగిపోవటానికి కనికరించమని, తోడై ఉండమని మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన అనాదికాల సంకల్పాలు వేరు, ఆయన నిశ్చయించినవి జరుగుతాయి. అందుకనే మనం ఎన్నో సీయోను గీతాలలో కొన్ని పాటలు చూస్తాం. యేసు ప్రభు సంకల్పములు మారవు ఎన్నటికీ. ఆయన సంకల్పములు ఎలాగుంటాయంటే మానవ ఊహకు మించినగా ఉంటాయి. అందుకని ఈ భూమి మీద యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా ఆయన చెబుతూ వచ్చిన సంగతులలో కొన్ని గొప్ప సంగతులు ఉన్నాయి. మీ సరిహద్దులలో సమాధానం కలుగుజేయవాడు ఆయనే, మంచి గోధుమ పంటతో ఆయన తృప్తిపరచువాడు ఆయనే, నిన్ను నన్ను తృప్తిపరచువాడు ఆయనేనని అంటున్నాడు. యేసు ప్రభువారు మత్తయి సువార్తలో కానీ కొన్ని మరి సువార్తలలో కొన్ని చూస్తాం ఆడాడ, నేను మీ మధ్య సమాధానం ఉంచడానికి వచ్చినారని మీరు అనుకుంటున్నారు, కాదు. నేను అత్తకి కోడలకి, కోడలకి కొడుకు, ఈ రకంగా నేను ఒకరికొకరికి కయ్యములు పెట్టడానికి వచ్చినాను అని అంటాడు. మనం చూస్తాము ఆ వాక్యమును. ఆ వాక్యం కాడికి వచ్చినప్పుడు మనందరికీ అనిపిస్తుంది, ఏంది యేసుప్రభువారు శిష్యులకు సైతమును సమాధానం కలిగి ఉండమనే చెప్పాడు కదా అనిపిస్తుంది. సమాధానం అనేది యేసుప్రభువారు ఎక్కడ ఉంచాలనో, ఎక్కడ అసమాధానం కలిగి ఉండాలనో ఉంటాం. ఒక్కొక్కసారి సంఘములోనైనా కుటుంబంలోనైనా మనకు అసమాధానం కలుగుట మనకు తెలియదు. ఎందుకనంటే కొందరు విడిపోవటం మంచిదే, కొందరు దూరంగా ఉండటం మంచిదే, కొందరు పక్కకు తొలగుట మంచిదే, వారు విస్తరిస్తారు. అందుకనే ఆదికాండములో బాబేలు గోపురం కట్టుబడుతున్నప్పుడు వారి తెలివితేటలు, వారి జ్ఞానం చూసి యావత్తు ప్రపంచం అంతటిని వారిని చెదరగొట్టినాడు. చెదరగొట్టి ఆ దేవులను, ఆ మనుషులను మళ్ళీ సంధించడానికి అపుస్తల కార్యం 2వ అధ్యాయంలో ఏ ఆత్మ అయితే అప్పుడు ఇచ్చి వాళ్ళని చెదరగొట్టినాడో ఆ ఆత్మ ఇచ్చి యావత్ భూప్రపంచం మీదున్న మనుషులందరినీ ఆయన సమకూర్చడానికి ఇష్టపడినాడు. ఇక్కడ మంచి గోధుమ పంట తృప్తిపరచువాడు ఆయనే. ప్రియమైన వారులారా చూడండి, ఈరోజు ఆహారం తిన్నా, రేపటి ఈ ఉదయకాలం ఆహారం తిన్నా, సాయంత్రం మధ్యాహ్నం, లేక మధ్యాహ్నం సాయంత్రం, లేక రేపు ఉదయకాలం అందైనా మనకు ఆకలి కావాల్సిందే. తృప్తిపరచబడేది ఏమిటి అన్న సంగతి మనకు అర్థం కావాలి. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారి వాక్యం అనే ఆహారం మంచి గోధుమ పంటది. ఎందుకంటే తండ్రి దాన్ని వ్యవసాయం చేసి పండించాడు. కుమారుని ద్వారా అనేకమైన భక్తుల ద్వారా ఆ పంటను భూమి మీద ఎగజల్లినాడు. దేనిలోనైనా కల్మషం కలితీ ఉన్నదేమో కానీ పరిశుద్ధ లేఖమందు కలితీ లేదు. ఒకవేళ కలితీ చేసినప్పటికి ప్రకటన గ్రంథంలో రాయబడింది, ఈ గ్రంథంలో వాక్యములు ఒకటి తీసేసినా లేదా ఒకటి గలిపినా ఇంట్లో ఉన్న తెగులన్నీ వాటి మీదకి వస్తాయని ఉన్నది. అందుకనే ఈ పంట బహుశ్రేష్టమైన పంట, బహు పవిత్రమైన పంట. ఆ పంటనే దేవుడు మనకు ఇయ్యటానికి ఇష్టపడినాడు. మంచి గోధుమ పంటతో తృప్తిపరుస్తాను అంటున్నాడు. అందుకని ఆ పంటని రుచి చూడాలని నీకు నాకు 6 నెలలు కాపాడి 7 నెలలో ప్రవేశపెట్టినాడు. అందుకని 2వ తేదీన ఉదయకాలంలో నిన్ను మంచి గోధుమ పంటతో తృప్తిపరుస్తానంటున్నాడు. నీ సరిహద్దులలో సమాధానం. ప్రియమైన వారులారా, ఈ దినమున దేవుడు నీకు సమాధానం ఇస్తానంటున్నాడు. నీకు సంఘంలో సమాధానం, సమాజంలో సమాధానం, ఆఫీసులలో సమాధానము, అలాగనే నువ్వు వెళ్ళే కాలేజీలలో సమాధానం, నువ్వు ఉండే ఇంట్లో సమాధానము, నువ్వు ఉండే బజార్లో సమాధానం ఇస్తాను అంటున్నాడు. కానీ నువ్వు అది ఎరిగితే దేవుడు తప్పక నీ ఎడల నా ఎడల మంచి గోధుమ పంటతో తృప్తిపరచడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. ఆయన నీతిమంతుడు, ఆయన మారని దేవుడు, మార్పు చెందని దేవుడు. కాబట్టి నీవు నేను విశ్వసించాల్సిన సంగతులను మనం గుర్తెరగాలి. అందుకనే పంట అనగానే మనం ఆదికాండం మన పితృడైన ఇస్సాకు ఆయన నూరంతల పంట పొందినాడు. పొందినప్పటికీ ఆయనలో మనం తృప్తి ఎక్కడ చూస్తాం? యేసు ప్రభువారిలోనే చూస్తామే తప్ప ఆయన పంట పండినంత మాత్రం ఆయన తృప్తి కలిగి లేడు. ప్రేమైన వారులారా, పంట ఆశీర్వాదాన్ని చూపిస్తుంది. పంట దేవుడు మనకు తిరిగి సమకూర్చిన దాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ తృప్తిపరచబడేది మాత్రం దేవుడు వాక్యం, దేవుడు నీలో ఉంచిన విశ్వాసమునకు నీరు కట్టి ఫలింపజేసి తృప్తిపరిచేదే వాక్యం. ఆయన సమాధానం, నీ సరిహద్దులలో సమాధానం ఉంచాలి అని అంటే మంచి గోధుమ పంట నీకు ఎత్తబడాలి, నీకు తెలియజేయబడాలి. దాని కొరకు ఈనాడు సంఘాలలో భేదాలు వచ్చేసినాయి. దేని కొరకు ధనాన్ని దాచిపెట్టడం, లేక దశభాగాలు దాచిపెట్టడం, అనేకమైన రీతులుగా ఎత్తబడటానికి, మంచి గోధుమ పంట ఎత్తబడటానికి వీలు పడకుండా స్వార్థపు జీవితం వచ్చేసింది. ఎక్కడన్నా కనబడేటప్పుడు ఇదిగో నేను ఇస్తున్నానని చెప్పి ప్రతి దశభాగమును బిగబట్టి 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 దేవుని సన్నిధిలో వేయక దేవుని వాక్యం చేత తృప్తి పొందవలసిన ప్రజలు ఈనాడు ఆకలితో అలమరుగుతున్నారు. ప్రేమైన వారులారా, ఎత్తబడుతుంది వాక్యం, నానాకు రకంగా ఎత్తబడుతుంది. చూడండి, తల తోక లేని స్థితిగా ఎలాగో ఎత్తబడుతుందో మీరు వింటున్నారు. యూట్యూబ్లలో అనేకమైన పరిస్థితులు, మనుషులు గొప్పల కొరకు కోట ఏంది బయటికి రాని పరిస్థితి, ఏ విధాలుగా చెప్పబడుతున్నారో, ఏం విధాలుగా వంకరగా ఎత్తబడుతున్నాయో మీరు వింటున్నారు. ప్రేమైన వారులరా, దేవుని తృప్తి కొరకు, దేవుని తృప్తి కలిగిన భోజనం కొరకు నీవు నేను దేవుని విషయంలో, దేవుడి ఇంట్లో, దేవుని ప్రణాళికలో సమాధానం కొరకు మనం ఎల్లప్పుడూ ఉన్నప్పుడు తృప్తి కలిగిన ఆహారం నీకు సిద్ధపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మహిమ కలిగిన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అలాంటి దేవుడు నీ కొరకు ఆయన ఎప్పుడు ఆహారాన్ని సిద్ధపరిచే ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుని నువ్వు ఎన్నడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదన్నది ఆయన ప్రణాళిక. అందుకనే మన పితృరాలైన రూతు తాను ఎంతో యావాల పంటతో తృప్తిపరిచినాడు. యావాలు తన అత్త దగ్గర తీసుకొని వచ్చినప్పటికీ మనం చూస్తున్నాం, వారు ఏ రోజుకు ఆ రోజుకు తన జీవితం అది కాదు. తన జీవితంలో బోయజు అనగా యేసుక్రీస్తు వారు దొరుకుట, యేసుక్రీస్తు వారు బోయజు దొరుకుట ఎంతో గొప్ప తృప్తి అన్నది గుర్తుపెట్టుకోండి. అందుకని మన జీవితంలో యేసు ప్రభువారు దొరుకుటనే తృప్తి. ఆయన మనల్ని ఒక ఉన్నతమైన ఉద్దేశంతో ఈ భూమి మీద ఎత్తినాడు. ఆ సంగతి నీకు నాకు తెలియాలని ఆయన ప్రేమించినాడు. అందుకనే యావాల పంట కంటే, గోధుమల పంట కంటే అనేకమైన నిన్ను నన్ను ప్రశస్తమైన వానిగా ఎంచినాడు. నిన్ను వాటితో తృప్తిపరచడానికి, ద్రాక్షరసంతో తృప్తిపరచడానికి, ఒలివెల నూనెతో నిన్ను తలాంటటానికి ఆయన ప్రణాళిక అయి ఉన్నది. ప్రేమైన వారులారా, ఇంత గొప్ప సమాధానమును, ఇంత గొప్ప తృప్తిని మనం పోగొట్టకుండా ఈ దినమంతా దేవుని ఎదుట సమాధానము కొరకు ఎదురు చూసి జీవంగల వాక్యమును మనం భుజించి తృప్తి చెంది ఫలించి అభివృద్ధి నొందినట్టుగా దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. సరిహద్దులలో సమాధానం ఉంచండి. మంచి గోధుమ పంటతో తృప్తిపరచండి. అయా, దయ చూపించండి. సంఘాలలో భేదాలు దేవా, సమాజంలో నా తండ్రి సరైన విధానంగా లేదు. ప్రభువా, నా తండ్రి దుష్టులు నా తండ్రి భేదాలు ఎత్తినాడు. ఈనాడు బయటికి పోయి నా తండ్రి యేసుక్రీస్తు వారిని గురించి చెప్పాలంటే పరిస్థితులు ఎంత భిన్నంగా ఉన్నాయంటే భిన్నంగా ఉన్నాయి. దేవా, లోకములో నా మనుషుల యొక్క ఘనత కొరకు ఏం మాట్లాడాలో తెలియక దేవా నా తండ్రి భేదాలు తీసుకొచ్చి నిజముగా వాక్యం చెప్పు వారికి, నిజంగా దేవుని వాక్యం చెప్పు వారికి ఎంత కష్ట పరిస్థితులు తీసుకొని వస్తున్నారు. ఒకరు దేవా నా తండ్రి తాళి గురించి ఎత్తి, ఒకరు పూలు గురించి ఎత్తి, ఒకరు దేవా నా తండ్రి రకరకాల నా తండ్రి వాటి గురించి ఎత్తి సమాధానం లేకుండా అయిపోయినది. సమాధానం ఉంచండి. మంచి గోధుమ పంటతో తృప్తిపరచండి. బిడ్డలకు తోడై ఉండండి, సహాయం చేయండి. అన్ని పరిస్థితుల్లో, ఆఫీసులలో, ఉద్యోగాలలో, ప్రభు కళాశాలల్లో, సంఘాలలో, ఇళ్లల్లో, నా తండ్రి బజారులో సమాధానం ఇస్తారని నమ్మి ప్రార్థిస్తూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.